అయోధ్య శ్రీ దర్శన్ యాత్ర స్పెషల్ ట్రైన్ కీ జెండా ఊపిన అర్బన్ ఎమ్మెల్యే, తెలంగాణ రామమందిర అయోధ్య తీర్థ క్షేత్ర ట్రస్ట్ కో కన్వీనర్ ధన్పాల్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి అయోధ్యకు బయలుదేరిన ఆస్థా స్పెషల్ ట్రైన్ను రామ మందిర అయోధ్య తీర్థ క్షేత్ర ట్రస్ట్ తెలంగాణ కన్వీనర్ కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రెడ్డి గారు, ఇందూర్ అర్బన్ ఎమ్మెల్యే ట్రస్ట్ కో కన్వీనర్ శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు, అయోధ్య తీర్థ క్షేత్ర ట్రస్ట్ తెలంగాణ కో కన్వీనర్ బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ గారు మాట్లాడుతూ, హిందూ సమాజం అంతా ఎప్పుడెప్పుడా అని రాములోరి దర్శనానికి ఎదురుచూస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక రైల్స్ ను నేటి నుండి ప్రారంభించడం జరిగిందని, భక్తులందరికీ ఇబ్బంది లేకుండా రైల్లో సరిపడా వసతులు కల్పించడం జరిగిందని, భక్తులందరూ ముందస్తు రిజర్వేషన్ చేసుకోవాలని, ఆ బాలరాముని దివ్యమైన రూపాన్ని దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతం అని అన్నారు. నిజామాబాదు నుండి 13న స్పెషల్ ట్రైన్ ఉందని ఇందూర్ భక్తులందరూ ముందస్తు రిజర్వేషన్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతల రామచంద్రారెడ్డి, శ్యామ్ సుందర్ గౌడ్, మొండా మార్కెట్ కార్పొరేటర్ కొంతం దీపికా గారు మరియు భారతీయ జనతా party GHMC corporators, South Central Railway Department అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.